Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మన కిచెన్లో మీకు మంచి healthy and tasty lunch box రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. ఎటువంటి హడావుడి లేకుండా సింపుల్గా అలాగే హెల్దీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా కనుక చేశారంటే టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. వీడియోని ఫుల్గా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఫస్ట్ అయితే దీనికోసం ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకే నీళ్లు పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. బాస్మతి రైస్ని కడిగేటప్పుడు ఇలా స్లోగా రబ్ చేస్తూ కడగాలండి. ఎక్కువగా రబ్ చేస్తే రైస్ అనేది విరిగిపోతుంది. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోసి ఒక 5-10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. మీరు ఇక్కడ బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్, అదేనండి సోనా మైసూర్ కూడా తీసుకోవచ్చు. ఈలోపు మనము ఇక్కడ కొన్ని వెజ్జెస్ని తీసుకోవాలి. ఇక్కడ క్యారెట్, ఆలు, బీన్స్, అలాగే ఆనియన్, ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే పచ్చి బఠానీ కానీ లేదంటే టమాటో ముక్కలు కానీ తీసుకోవచ్చండి. నేను అవి తీసుకోవడం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మీరు ఇక్కడ నెయ్యికి బదులుగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయినాక ఇప్పుడు ఇందులోకి కొన్ని హోల్ గరం మసాలాలని యాడ్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించినవి మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పు ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న ఒక 2-3 పచ్చిమిర్చి చీలికల్ని అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని, అలాగే బీన్స్ ముక్కల్ని కూడా వేసి కలుపుకోండి. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ని ఇదే ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ అంత ఉప్పు కూడా వేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఈ వెజ్జెస్ని మగ్గనివ్వండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇక్కడ మనకి వెజ్జీస్ అనేది ఇలా మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కరివేపాకుని, అలాగే సన్నగా తరిగిన కొద్దిగా పుదీనా తరుగుని, అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు కూడా వేసి ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇదే ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే ఫ్రెష్గా నూరుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోండి. నేను ఇక్కడ దాన్ని స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఆ స్మెల్ని ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి నేను ఇక్కడ స్కిప్ చేస్తున్నానండి. మీకు ఒకవేళ నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. వెజ్జెస్ మొత్తం ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి 3-4 నిమిషాల పాటు మగ్గించుకోండి.
ఇక్కడ చూడండి, 3-4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ వెజ్జీస్ అనేది పూర్తిగా ఒక 70% పాటు ఉడికి ఉండాలి. ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ ఒక 70% ఇలా ఉడికిందండి వెజ్జీస్. అండ్ అలాగే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. మీరు స్టార్టింగ్లోనే ఈ వెజిటేబుల్స్ని ఎక్కువ సాఫ్ట్గా మగ్గించారనుకో, మీకు రైస్ అనేది పొడి పొడిగా రాదండి, కొంచెం ముద్ద ముద్దగా వస్తుంది. సో అందుకని ఒక 60-70% పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గ్లాస్న్నర వరకు నీళ్ళని తీసుకోవాలి. అలాగే మీరు తీసుకునే బియ్యం పాతది అయినట్లయితే గ్లాస్ నీళ్ళ మీద ముప్పావు గ్లాస్ నీళ్ళు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే కొత్త బియ్యం అయినట్లయితే గ్లాసున్నర నీళ్ళు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి ఈ నీళ్ళను మరిగించుకోండి ఒక 3-4 నిమిషాల పాటు. ఇక్కడ చూడండి, ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయినాక ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం వేసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి నెమ్మదిగా. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఉడికించుకోవాలండి. మీరు హైలో పెట్టి ఉడికించారంటే నీళ్ళు అనేది తొందరగా ఎగిరిపోయి రైస్ అనేది మనకి సరిగ్గా ఉడకదన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు అలా వదిలేయండి. 3 నిమిషాల తర్వాత మనకి ఈ నీళ్ళంతా ఇలా దగ్గర అవుతుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అలాగే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఒకసారి ఉప్పుని చెక్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా సాల్ట్ అనేది తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోండి. చూడండి, ఒక 4-5 నిమిషాల తర్వాత మనకి రైస్ అనేది ఎంత పొడి పొడిగా రెడీ అయిపోయిందో. ఆహా, స్మెల్ అయితే నిజంగా అద్దిరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఇలా బాక్సుల్లోకి సర్వ్ చేయడమే. మీరు కావాలి అనుకుంటే దీనిని పప్పు, సాంబార్ అలాగే నాన్ వెజ్ రెసిపీతో కూడా సర్వ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరి ఇలాంటి ఎన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.